డాక్టర్ గారు, రోజు పరగడుపున లీటరు లీటరున్నర నీళ్లు తాగడం మంచిదంటారు కదా, ఇందులో నిజమెంత?
కంప్లీట్ నిజం కాదండి. యాక్చువల్గా అంటే ఫిక్స్డ్ కొలతలు అన్నవి హ్యూమన్ బాడీకి ఉండవు. ఇప్పుడు మనకు సహజంగా కొన్ని సిగ్నల్స్ బాడీ ఇచ్చింది, న్యాచురల్ సిగ్నల్స్. అవి ఏంటి అంటే నిద్ర, దాహము, ఆకలి ఎక్సెట్రా అన్నది ఇవి న్యాచురల్ గా మన శరీరం మనకిచ్చే సిగ్నల్స్ అంటాం. వీటిని మనం ప్రాపర్ గా ఫాలో అయితే అది సరిపోతుంది, ఫిక్స్డ్ కొలతలు అవసరం లేదు. ఇప్పుడు సహజంగా అందరం నిద్రలేచిన వెంటనే మనకి దప్పికేసింది. దప్పికేసిన తర్వాత ఎంత మంచి నీళ్లు, ఎంత నీళ్లు తాగితే మన దప్పిక తీరిపోతుందో అంతే తాగాలి. అంతే తప్పితే లీటర్ లీటర్ నీళ్లు తాగడం వల్ల కడుపు ఉబ్బరం వచ్చి తప్పితే ఉపయోగం ఏమీ ఉండదు. నిద్రలేస్తారు కదా, దప్పికేసిద్ది. సహజంగా మనం ఫోన్ చూసుకుంటే ఇంకేదో కాకుండా మనం కాన్సన్ట్రేషన్ చేస్తూ తాగుతూ ఉంటే జనరల్ గా ఒక గ్లాసు, గ్లాసున్నర తాగిన తర్వాత ఆ దప్పిక తీరిపోయింది మనకి. దప్పిక తీరిపోయిన వెంటనే ఆపేసేయండి మంచినీళ్ళు తాగడం. అంతే తప్పితే ఇంకెట్లైనా సరే అదొక మారథాన్ రేస్ లాగా లీటర్ లీటర్ అని నీళ్లు పెట్టుకుని ఎట్లనే ఫినిష్ చేయాలని పెట్టుకుని కడుపు ఉబ్బరం వచ్చింది, ఉపయోగం ఏమీ ఉండదు. మీ బాడీ సిగ్నల్స్ మీరు ప్రాపర్ గా ఫాలో అవ్వండి, సరిపోతుంది.